Welcome to Harinya sarees. ఈరోజు మనం జార్జెట్ పంచదార స్టోన్లో మనకి కాన్సెప్ట్ బాగుందండి. కట్ బార్డర్తో చాలా బాగుంది. చాలా మెత్తటి క్వాలిటీ అండి. జార్జెట్ అంటే చాలా మెత్తటి క్వాలిటీ జార్జెట్ silk అండి. పంచదార స్టోను మొత్తం మనకి బబుల్స్ డిజైన్ అండి. చాలా బాగుంది. మిక్సింగ్ కలర్స్తో వస్తుంది. చాలా మెత్తగా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది. చాలా బాగుంది ఐటమ్. శారీ అయితే ఓపెన్ చేస్తుంది చూడండి. మొత్తం పంచదార స్టోన్తో శారీ అయితే మెరిసిపోతుంది. చూడండి శారీ ఎంత బాగుందో. మనకి శారీ లైట్గా ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుందో శారీ. మనకి కట్ బార్డర్ వస్తుంది శారీ మొత్తం. అంచు మనకి కాంట్రాస్ట్ వస్తుంది శారీ. ప్రతి శారీకి కాంట్రాస్ట్ మనకి చాక్లెట్ బార్డర్ మీద సిల్వర్ పంచదార స్టోన్ కాబట్టి చాలా షైనింగ్గా బ్రైట్నెస్గా ఉండి అక్కడక్కడ మనకి మిర్రర్ కూడా వస్తుంది. అన్ని మిర్రర్తో శారీ మొత్తం డిజైన్ ఇదే అండి. మనకి బయట సపరేట్గా అట్లా ఏం లేదు. శారీ బయట ఇదండి ఎండింగ్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఫోల్డింగ్లో చాలా లోపలికి ఇచ్చేసారండి, కనిపించడం లేదు. కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ అయితే మనకి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. చూడండి ఎంత బాగుంటుందో శారీ కూడా మొత్తం ఓపెన్ చేసి ప్రయత్నిస్తాను చూడండి ఎంత బాగుందో. సూపర్ కూడా అండి శారీ మొత్తం మనకి. చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి శారీ. చూడండి ఎంత బాగుందో. మొత్తం ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ మనకి హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. మన కలర్స్ కూడా చూపిస్తాను ఇట్లా చూడండి. కలర్స్ ఇవి మనకి అన్ని డార్క్ చార్ట్ అండి, మల్టీ కలర్స్తో వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. పంచదార స్టోను కట్ బార్డర్తో జార్జెట్ మెటీరియల్ని చాలా మెత్తగా ఉంటుంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. కాస్ట్ వచ్చి మనకి 850 రూపాయలు అండి. కంపెనీ బ్రాండెడ్ అండి, యాపిల్ కంపెనీ వస్తుంది మనకి. క్వాలిటీ సూపర్ ఉంటుంది. లోగో అండి, యాపిల్ లోగో. చాలా అంటే చాలా బాగుంటుంది. యాపిల్ కంపెనీలో మనకి సాఫ్ట్ ఉంటుంది యాపిల్ కంపెనీ అంటే క్లాత్. 850 రూపాయలు అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Harinya sarees subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి.